Hi bro, మీ పేరు?
నా పేరు సన్నీ కార్తిక్.
ఓకేనా, మీ మీ వినాయకుడికి పెట్టుకున్న యూత్ నేమ్ ఏంటి?
Vikas Nagar friend circle V F C అంటూ ఉంటాం.
Okay, VFC.
VFC.
Okay అన్న, ఇది ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు ఇది?
మేము గత మూడు సంవత్సరాల నుంచి పెడతా ఉన్నాం. ఇది మూడో సంవత్సరం పెడతాం.
ఓకే, ఇది థర్డ్ ఇయర్.
అవును.
ఓకే, ఫస్ట్ ఇయర్ ఎన్ని ఎన్ని అడుగులు పెట్టారన్న?
ఫస్ట్ ఇయర్ మేము పద్నాలుగు పెట్టాము.
ఓకే, లాస్ట్.
రెండో సంవత్సరం పదహారు పెట్టాము.
ఓకే
ఇప్పుడు భారీగా ఇరవై రెండు అడుగులు పెట్టాము.
ఓకే, ఇరవై రెండు అడుగులు. ఓకే, ఇది చూసుకుంటే బొమ్మ చూసుకుంటే అంత తెలంగాణ స్టైల్ ఉంది కదా, తెలంగాణ మోడల్ టైప్. సో ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న వినాయకుడు?
అలాగే హైదరాబాద్ నుంచే తీసుకొచ్చింది.
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. ఓకే, స్పెషల్గా అదే అన్నదానాలు కానీ ఇలా చేస్తూ ఉంటారు కదా స్పెషల్గా ఏమన్నా?
ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూ ఉంటాం.
ఉమ్.
ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం.
ఓకే
ముప్పయో తారీఖు అన్నదానం చేస్తాం.
ఓకే
అలాగే మూడో తారీఖు నిమజ్జనం చేస్తున్నాం భారీ ఎత్తున.
ఓకే. ఇప్పుడు అన్నదానం అనేది ల- ఆ, గత త్రీ ఇయర్స్ నుంచి ఉందా? ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తూ ఉంటాం.
ఓకే
ఈ సంవత్సరం ఇంకా భారీగా ఒక నాలుగు వేల మంది దాకా చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాం.
ఓకే. ఇది నిమజ్జనం ఎప్పుడన్నా ఎప్పుడన్నారు?
నిమజ్జనం మూడో తారీఖు.
మూడో తారీఖు. ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా స్పెషల్గా ఏమన్నా?
ప్రతి సంవత్సరం లాగే దా దానికన్నా ఈసారి ఇంకా భారీ ఎత్తున అది ఇంకొంచెం డీజే పెంచి డిస్ప్లే ఎల్ఈడీలు పెట్టి డ్రెస్సులు పెట్టి అలా చేద్దాం.
ఓకే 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 ఉమ్. ఓకే ఓకే అన్న, చూసుకోండి.
అదే రోజు లడ్డు వేలంపాట కూడా ఉంది.
ఉమ్.
అదేవిధంగా లడ్డు కూడా నూట పదిహేడు కేజీలు ఫస్ట్ లడ్డు, రెండో లడ్డు ముప్పై ఐదు కిలోలు, తర్వాత పాతిక కిలోలు, నాలుగో లడ్డు పదకొండు కేజీలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే, మొత్తం మూడు లడ్లు ఉన్నాయి.
అందులో ఒకటి వేలంపాట, ఇంకోటి లక్కీ డిప్ కూడా ఉంది.
ఓకే
ఎవరైనా పాల్గొనాలనుకుంటే పాల్గొనవచ్చు.
ఓకే ఓకే అన్న, చూసుకుంటే అంతా డెకరేషన్ కానీ అంతా బాగుంది. కంగ్రాట్స్ బ్రో. ఇలానే ఎవరి ఇయర్ పెట్టాలనుకుంటున్నాం.
అలాగే అలాగే.
ఇలానే మా ఫాలోవర్స్కి మీ లొకేషన్.
వికాస్ నగర్ మూడో లైన్, నవభారత్ నగర్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే భాష్యం ప్రవీణ్ గారు ఆఫీస్ దాటంగానే ఉంటాము.
Okay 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 thank you.
Thank you.